అందరికీ నమస్కారం అండి. విజయవాడ నగరంలో అమ్మవారి భక్తులు దీక్ష పూని ఈ రోజు నుంచి పదిహేను పదహారు తారీఖుల వరకు వారి యొక్క దీక్షని విరమించుకునే విరమణ కార్యక్రమాన్ని భక్తుల కోసము మన విజయవాడ నగర సిపి గారు మరియు ఇతర అధికారులు అందరూ కూడాను చాలా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లను చేశారు. భక్తులకి అన్ని విధాలుగా సౌకర్యాలు అందించాలని, అదేవిధంగా ట్రాఫిక్ సంబంధించి ప్రత్యేకించి అయితే పార్కింగ్ అవైలబిలిటీ స్పేసెస్ని కూడా ముందుగా తెలియపరిచే విధంగా ఏర్పాటు చేస్తున్నాము. చక్కటి ఆ, పార్కింగ్ అనుభూతిని, అలాగే చక్కటి రూట్ పొందాలని చెప్పి, ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా ఉండాలని చెప్పి ఈసారి నగర సిపి గారు డ్రోన్ ద్వారా ట్రాఫిక్ రెగ్యులేషన్, కెమెరాస్ ద్వారా ట్రాఫిక్ రెగ్యులేషన్, అలాగే అస్త్రం అనే యాప్ ద్వారా కూడా ట్రాఫిక్ రెగ్యులేషన్, మన పోలీస్ సిబ్బందితో పాటు లోకల్గా ఉన్న మన ట్రాఫిక్ సిబ్బందితో పాటు ఇతర జిల్లాల నుంచి కూడా ఆ, వచ్చి ఉన్నారు. అందరితో పాటు మనము ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్ని ఒక సిస్టమాటిక్ రెగ్యులేషన్ తీసుకురావడానికి సిపి గారు ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ ఆదేశాలకు అనుగుణంగానే మేము- మనము ఈ మన ఆ, విజయవాడకి ఎంటర్ అవ్వడానికి ముఖ్యంగా మూడు దారులు ఉన్నాయి. ఒకటి మన వారధి మీద నుంచి, అంటే ఆ, చెన్నై హైవే, గుంటూరు నుంచి వచ్చే వాహనదారులు వారి యొక్క వాహనాల్ని పార్కింగ్ బీఆర్టీఎస్లో ఏర్పాటు చేసుకునే విధంగా ఆ, అటు నుంచి డైవర్షన్ రూట్స్ అన్ని చూపించున్నాము. అలాగే మన వైజాగ్ రూట్లో నుంచి, ఏలూరు, వైజాగ్ నుంచి వచ్చే వాహనదారుల కోసము డైవర్షన్ రూట్ వచ్చేసి మన వెస్ట్ బైపాస్ నుంచి భవానీపురం ఏర్పాటు చేసిన పున్నమి ఘాట్లో కానీ, అలాగే భవానీ ఘాట్లో, లోటస్ పార్కింగ్లో, లారీ స్టాండ్లో మరియు టీటీడీ పార్కింగ్ ఏరియాల్లో, ము- ముఖ్యమైన ఏరియాల్లో, సోమా గ్రౌండ్స్లో పార్కింగ్ ఏరియాస్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడాను భక్తులకి చాలా దగ్గరగా ఉన్న ప్లేసెస్. అదేవిధంగా మన హైదరాబాద్ నుంచి వచ్చే భక్తుల కోసం గొల్లపూడి మార్కెట్ యార్డ్ పార్కింగ్ ఏరియాస్ కూడా వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. ఆ, ముఖ్యంగా బీఆర్టీఎస్ రోడ్లో ఏర్పాటు చేసుకోవడానికి, బస్సెస్ అవి ఏర్పాటు చేసుకోవడానికి చాలా మంచి సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ ఏర్పాట్లన్నీ కూడా ఉపయోగించుకొని, వారి యొక్క దీక్షను విరమించుకొని, మంచి సౌకర్యాలు ఏర్పాటు చేసినవి ఉపయోగించుకొని, ఎటువంటి బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరగకుండా పోలీసులకి ప్రజలు కూడా సహకరించి, భవానీలు కూడా సహకరించి, అదేవిధంగా మా నుంచి కూడా మా సేవల్ని పూర్తిగా వినియోగించుకొని అందరి మీద అమ్మవారి ఆశీస్సులు అందరి మీద పుష్కలంగా ఉండాలని కోరుకుంటున్నాను.